StopWalking today. Walking is not for everyone. ఇండియాలో 70% of population over weight ఉన్నారు. 30% మాత్రమే నార్మల్ హెల్దీ వెయిట్ ఉన్నారు. యావరేజ్గా 80 kgs ఉన్న ఒక పర్సన్ నిల్చుంటేనే ఒక్కో మోకాలు పైన పడే బరువు 30 to 35 kgs, అంటే ఒక బియ్యం బస్తా అంత. అదే మనిషి నడుస్తున్నప్పుడు కానీ మెట్లెక్కుతున్నప్పుడు కానీ ఒక్కొక్క మోకాల మీద పడే వెయిట్ 2 to 3 times ఉంటుంది. అంటే దగ్గర దగ్గర 160 to 240 kgs ఉంటుంది. ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు, ఒబీస్ ఉన్న వాళ్ళు సన్నగవడానికే వాకింగ్ స్టార్ట్ చేస్తాం అండ్ కొద్దిగా ఎక్కువ చేస్తాం. దీనివల్ల మోకాలు త్వరగా అరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అది అప్పుడు తెలియకపోయినా కొన్నేళ్లలో ఆ సిమ్టమ్స్ అన్నవి బయటపడతాయి. మీరనే కాదు, డాక్టర్స్ చాలామంది ఇంక్లూడింగ్ మీ OrthopedicSurgeon కూడా ఈ మిస్టేక్ చేశాం. But I shifted to cycling. సైక్లింగ్లో మోకాల మీద బరువు పడదు. బట్ అది ఎప్పటి వరకు? నార్మల్ వెయిట్ రీచ్ అయ్యే వరకు. ఆ తర్వాత మళ్ళీ వాకింగ్, రన్నింగ్ చేసినా తప్పులేదు. ఎస్, 70% పాపులేషన్కి అయితే ఇది మంచిది కాదు. బట్ 30%కి నో ప్రాబ్లం. వాకింగే కాదు, రన్నింగ్ కూడా చేయొచ్చు. వాకింగ్ అందరికీ బ్యాడ్ అని నేను చెప్పట్లేదు. మీ బాడీకి, ఏజ్కి, వెయిట్కి తగ్గట్టు వాకింగ్ చేయొచ్చో లేదా అని మీరే చూస్ చేసుకోండి.